Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి ఆనియన్ పచ్చడ. దానిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే పెట్టేసుకుందాం. ఆ తర్వాత ముందుగా వెండిమిర్చిని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. వెండు మిరపకాయలను కట్ చేసుకున్న పర్వాలేదు, లేదా తుంపుకున్న పర్లేదు, మీకు కారం తగినట్లు తీసుకోండి. ఆ తర్వాత ఒక వెల్లిపాయ గడ్డను మొత్తం నేనైతే తీసేసుకొని డైరెక్ట్గా వేసేసాను. వీటిని కూడా కొద్దిసేపు వేయించుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకుందాం. వీటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేయించేసుకోండి. ముందుగా జీలకర్రను వేసుకోవడం వల్ల జీలకర్ర అనేది మాడిపోతుంది. సో అందుకని లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని సరిపడా ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను అయితే ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించేసుకోవాలి. ఇలా కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఉండండి. ఈ ఆనియన్స్ని మనం బిర్యానీ చేసుకునేటప్పుడు ఎలా వేయించుకుంటామో అలా వేయించేసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకోండి. ఈ పచ్చడిని అయితే నేను మా నాయనమ్మ దగ్గర నుంచి అయితే నేర్చుకున్నాను. ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా వేయించేసి పెట్టుకున్న వెండుమిర్చి, అలాగే జీలకర్ర, వెల్లిపాయలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసేసుకోండి. చింతపండు వేసుకోవడం వల్ల ఈ పచ్చడి అనేది కొంచెం పుల్ల పుల్లగా తినడానికి ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. వీటన్నిటినైతే ఒకసారి మెత్తగా అయ్యే వరకు మిక్సీ చేసేసుకోవాలి. చూసారు కదా, వీటన్నిటినైతే ఒకసారి మిక్స్ చేసేసుకుందాం కదా. ఇప్పుడైతే ముందుగా వేయించేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా యాడ్ చేసేసుకుందాం. ఆనియన్ వేసుకున్న తర్వాత ఒక్క చెక్కలాగా మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ అయితే సరిపడా వేసేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర, వెండిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుందాం. ఆ తర్వాత దంచేసి పెట్టుకున్న వెల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని ఒక two minutes low to medium ఫ్లేమ్లోనే ఉంచండి. ఈ పచ్చడిని అయితే మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే టేస్ట్ని అయితే అస్సలు మర్చిపోలేరు. వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే యాడ్ చేసేసుకుందాం. పచ్చడిని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్లో దీనిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ పచ్చడిని నేను మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నానండి. చాలా బాగుంటుంది కాబట్టి నేను కూడా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే కామెంట్ కూడా చేయండి.
ఇప్పుడు దీనిని అయితే బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన ఆనియన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో మన ఆనియన్ పచ్చడి అనేది. చూస్తేనే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. సో మీరు కూడా ఈ పచ్చడిని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్. మరి ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much.